వచ్చారు మా క్యాండిడేట్లు. నిన్న జనం లేరు, బయోడేటాలు ఇచ్చిన మాత్రమే ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర నలుమూలల నుండి వడ్డెర కులస్తులు, జిల్లా అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీలో అనేక ఉన్నతమైన పదవులలో ఉండి, ఉన్నతమైన పదవులు అంటే అవి రాజ్యాధికార పదవులు కాదు, అవి కేవలం ఈ తెలుగుదేశం పార్టీ కోసం సేవ చేసి రేయింబగలు మా పనులు బాటలు వదిలి రాత్రింబగలు పార్టీకి పనిచేసి, ఆ రోజు లోకేష్ బాబు గారు ఒకటే చెప్పాడు హైదరాబాద్ లో, అన్నా ఈ తూరి మీకు ఖచ్చితంగా వడ్డెర టికెట్ ఇస్తున్నాం, పుట్టపర్తి ఇస్తున్నాం, దర్శిస్తున్నాం, అదేవిధంగా రాజు నరసరావుపేట ఎంపీ ఇస్తున్నాం. ఈ తూరి తెలుగుదేశం పార్టీ ఓడిపోతే గత కాంగ్రెస్ పార్టీ, పాత కాంగ్రెస్ పార్టీ గతే పడుతుందని చెప్పి నారా లోకేష్ గారే స్వయానా చెప్పి అనేక సందర్భాల్లో యువగళం పాదయాత్ర నందు నారా లోకేష్ గారు వచ్చినప్పుడు కూడా దాదాపు ఐదు వందల వెహికల్స్ దాదాపు ఐదు వందల వెహికల్స్ స్వాగతం పలికి పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి నియోజకవర్గం అడుగు పెట్టినట్టుంటే అనంతపురం ఉమ్మడి జిల్లా దాటుకునే వరకు అనంతపురం ఉమ్మడి జిల్లా దాటుకునే వరకు లోకేష్ బాబు గారికి అనేక స్వాగతాలు పలుకుతూ లక్షల కొద్ది కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాం. మొన్న కూడా కొత్త చెరువులో చెప్పాడు, శంకారంలో మొన్న కూడా కొత్త చెరువులో చెప్పాడు, ఖచ్చితంగా వడ్డర్లకు అవకాశం ఇస్తానని. మాట తప్పితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలను మీరు మాట తప్పినప్పుడు నలభై ఏళ్ళుగా మమ్మల్ని మోసం చేసినందుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇరవై ఐదు పార్లమెంట్లో ఖచ్చితంగా ఈ కులం తరపున ఇండిపెండెంట్ గా పెట్టి ఈ పార్టీని భూస్థాపన చేస్తామని తెలియజేస్తున్నాం.